ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని పదమూడవ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తున్నారంటే, తన అంతఃకరణాన్ని ఈశ్వరపాద పద్మములందు లగ్నం చేయలేక అసారమైన సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్న తనకు జ్ఞానంనిచ్చి రక్షించడం దీనజనపాలకుడైన పరమేశ్వరుని భారమై ఉన్నదని శంకరులు ఈ శ్లోకంలో ఈశ్వరునకు విన్నవించారు. అయితే ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. ఇది శ్లోకం అన్నమాట. అయితే ఈ శ్లోకం పదవిభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది అయితే విందాం. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మాం అందం పరమకృపయా పాతుం ఉచితం మదన్యః కః దీనః తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కః వా వే త్రిజగతి శరణ్యః పశుపతే. టీకా గురించి అయితే విందాం. పశుపతే పశుపతి అయిన ఓ ఈశ్వరా, ఆత్మజ్ఞానము లేని పశువులకు పరిపాలకుడైన వాడా అని అర్థం. నిజ భజన దూరే నీ భజనకు దూరమైన, ఆసారే సారము లేని, సంసారే సంసారమునందు, జడధియా మందబుద్ధితో భ్రమంతం పరిభ్రమిస్తూ ఉన్న కొట్టుమిట్టు కొట్టుకుంటూ ఉన్న, అందం గ్రుడ్డివాడైన, మాం నన్ను, పరమకృపయ అపారమైన దయతో, పాతుం రక్షించడం, ఉచితం యుక్తము, తవ నీకు, మదన్యః నాకంటే ఇతరు ఇతరుడు, దీనః దీనుడు రక్షింపదగినవాడు, కహ ఎవడు ఉంటాడు, మే నాకు, త్రిజగతి ముల్లోకములందును, త్వదన్యః నీకంటే ఇతరుడు, కృపణ రక్షాతి నిపుణ కృపణ దీనులను రక్ష రక్షించుటయందు అతి నిపుణ మిక్కిలి నేర్పరి అయిన, శరణ్యః శరణు పొందు పొందదగినవాడు ఈ రక్షకుడు, కహ ఎవరున్నారు అని. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే విందాం. ఓ పశుపతి ఈశ్వరా, నీ భజనకు దూరమైనదియు సారహీనమైనదియు అయిన సంసారమందు పరిభ్రమిస్తూ గుడ్డివాడైన నేను ఉన్న నన్ను అత్యంత దయతో రక్షించడం నీకు తగిన పని. ఎందుకంటే నీకు నాకంటే రక్షింపదగిన దీనుడు ఇంకెవడున్నాడు?
మరి నాకు మరి నాకు నీకంటే దీనులను రక్షింపదగిన యందు మిక్కిలి నేర్పుగల రక్షకుడు ఇంకెవడున్నాడు? నేను అత్యంత దీ దీనుడిని, నీవు దీనరక్షణలో అత్యంత నిపుణుడివి. అందుచేత నన్ను నీవు తప్పక రక్షించాలి. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, శివానుగ్రహం లేకపోతే మన అంతఃకరణాన్ని అనగా మనస్సును పరమేశ్వర పాద ధ్యానంపై మనం నిలబెట్టలేం. అందుకే శంకరులు దీనుడైన తనను రక్షించమని శరణమును కోరదగిన పరమేశ్వరుని ఈ శ్లోకంలో ప్రార్థిస్తూ ఉన్నారు. శంకరులు పరమేశ్వరునికి ఇలా విన్నవించుకుంటూ ఉన్నారు. ఓ పశుపతి పరమేశ్వరా, నాకు తెలుసు, అయినా గోతిలో పడిపోతూ ఉన్నాను. సంసారంలో ఏ సారమూ లేదని, సంసారం నీ భజనకు బహుదూరంలో ఉందని తెలిసి కూడా జడబుద్ధి కలవాడినై దిక్కు తెలియకుండా తిరుగుతూ ఉన్నాను. పైగా దారి తెలుసుకుందాం దారి తెలుసుకుందామంటే అజ్ఞానం అనే కంటి రోగం వల్ల గురుడితనం ఆవహించింది. ఈ స్థితిలో ఉన్న నన్ను అత్యంత దయతో రక్షించడం నీకు యుక్తమైన పని. ఎందుకంటే నీవు దీన రక్షకుడివి. ఈ సృష్టిలో నీ నాకంటే దీనుడు నీకు మరెవ్వరూ దొరకరు. ఈ మూడు లోకాలు వెతికిన దీనులను రక్షించడంలో నేర్పు కలవాడు, శరణు కోరదగినవాడు నీకంటే మరొకడు నాకు దొరకడు. నేను దీనుడను, నీవు దీనరక్షకుడివి, కాబట్టి నన్ను రక్షించడం నీ ధర్మం అని శంకర్లు ఈశ్వరునికి విన్నవించారు. గృహస్థాశ్రమ ధర్మాన్ని సరిగా అర్థం చేసుకోలేక సంసారాన్ని తమ సాధనకు, ఆధ్యాత్మిక చింతనకు అడ్డుపడేదిగా అపార్థం చేసుకుని సంసారాన్ని నిందిస్తూ కొందరు జీవితం గడుపుతూ ఉంటారు. మరికొందరు శాశ్వతానందాన్ని ఇచ్చే సుఖం సంసారిక సుఖాల ద్వారా లభించదని తెలుసుకుని సంసారాన్ని నిస్సారంగా భావిస్తారు. అప్పుడు భగవంతుని ఆధ ఆరాధనకు, ఆధ్యాత్మిక చింతనకు దూరం చేసిన సంసార సుఖంలో పడి అంతవరకు తాము గ్రుడ్డివారుగా బ్రతుకుతున్నామనే భావన కలుగుతుంది. ఆ దీనస్థితి నుండి తమని ఉద్ధరించడానికి తగిన రక్షకుడు ఎవరా అని అనే తపనతో ఆలోచిస్తే దీనరక్షణలో గొప్ప నేర్పరి, శరణు కోరదగిన వాడు అయిన పరమేశ్వరుడు గుర్తుకు వస్తాడు. దీనులను రక్షించే స్వభావం ఒక్క పరమేశ్వరుడికే ఉంటుంది. ఆయన రక్షణ పొందడానికి దీనత్వమే అర్హత, మిగిలినవి కావు. అందువల్లే శంకరులు తాను అత్యంత దీనుడని, ఈశ్వరుడు దీన జన బాంధవుడని తెలిసి దీనుడైన తన్ను రక్షింపమని కోరుతూ ఉన్నారు. ముల్లోకాల్లోనూ ముక్కంటిని మించిన ముక్తి ప్రదాత, దీనజన రక్షకుడు మరొకడు లేడని శంకర్లు ఈ శ్లోకంలో నొక్కి వక్కాణించారు. ముల్లోకాల్లో తన వంటి దీనుడు లేడు, ఈశ్వరుని వంటి దీనరక్షకుడు లేడు. కాబట్టి ఈశ్వరుడు దయతో నన్ను తన్ తన్ను రక్షించాలి. అదే కాక తన వంటి దీనుడిని రక్షించడమే ఘనత. చికిత్సకు లొంగని రోగం నుండి రోగిని రక్షిస్తే వైద్యుని ఘనత వెల్లడి అవుతుంది.
ప్రాణాలపై ఆశ వదులుకున్న రోగిని రక్షించడం వైద్యుడి ఘనత. అలాగే మిక్కిలి పాపాత్ముడై పతితుడైపోయిన తనకు దేవుడు తప్ప మరెవ్వరు దిక్కు లేదని నమ్మి ఆర్తితో దీనతతో దైవాన్ని ఎవ్వడు భక్తితో సేవిస్తాడు. అటువంటి వాడిని అటువంటి వాడిని భక్తి లోక పవిత్రునిగా చేస్తుంది. అది భక్తి యొక్క గొప్పతనం. అజామిలుడు మొదలైన పరమ కిరాతులు సైతము లోక పావనులు కావడం జగత్ప్రసిద్ధము కదా. ఆ విషయాన్నే భగవద్గీత ఇలా చెప్తుంది. అదేంటంటే అపి చేస్తు దురాచారో భజతే మామన్యః బాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవస్థితో హి సహ. దీని తాత్పర్యం ఏంటంటే గొప్ప దురాచారుడు అయినా, ఇది ఈ శ్లోకం ఎక్కడిదంటే భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయము ముప్పయో శ్లోకం అనమాట. గొప్ప దురాచారుడు అయినా నన్ను భజిస్తే అతన్ని సత్పురుషునిగానే పరిగణించాలి. ఎందుకంటే అతడు నిశ్చయ బుద్ధి కలవాడు, అనగా పరమాత్మ సేవతో సమానమైనది మరొకటి లేదని నిశ్చయించుకున్నాడు నిశ్చయించుకున్నవాడు అనమాట. తర్వాత మనం శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థమైతే విందాం. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా. శంకర్లు తాము నిజ భజన దూరే అనగా పరమాత్మ భజించడంలో దూరంగా ఉన్న అసారే సంసారే అనగా సారహీనమైన సంసారంలో జడధియా అనగా మందబుద్ధితో ఉన్నానని భగవంతునికి విన్నవించుకున్నారు. పరమాత్మ సేవను మరచి సారహీనమైన సంసార బంధంలో మందబుద్ధితో తాను కొట్టుమిట్టాడుతున్నానని శంకర్లు విన్నపం. తర్వాత రెండో లైన్ గురించి అయితే విందాం. భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం. పైన చెప్పిన సంసారంలో భ్రమంతం అనగా తిరుగుతూ ఉన్న అంధం, మాం అనగా గ్రుడ్డివాడైన నన్ను, పరమకృపయ అనగా గొప్ప దయను చూపించి, పాతుం అనగా రక్షించడం, ఉచితం అనగా ఈశ్వరునికి యుక్తమైన పని అని విన్నపం. ఓ ఈశ్వరా, అసా అసారమైన సంసారంలో మందబుద్ధితో కొట్టుమిట్లాడుతూ గుడ్డివాడిగా ఉన్న నన్ను దయతో రక్షించడం శంకరునికి తగిన పని అని శంకరులు శివునకు విన్నవించారు. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. మదన్యహకోదీనస్తవ కృపణ రక్షాతి నిపుణః. కృపణ రక్షాతి నిపుణః దైవము కృపణులను అనగా దీనులను రక్షించడంలో అతి నిపుణ అనగా గొప్ప నేర్పు కలవాడట. అందుచేత మదన్యహ అనగా నాకంటే ఇతరుడు, దీనహ అనగా దీనుడు అనగా దుఃఖంలో ఉండి భగవంతుని తను రక్షించమని వేడుకుంటున్నవాడు. కహ అనగా ఎవడు ఉంటాడు అని ప్రశ్న. దీనులను రక్షించడం నేర్పుగల ఈశ్వరునకు తనకంటే దీనుడు ఎవడు దొరుకుతాడని శంకర్లు ఈశ్వరుని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈశ్వరుడికి రక్షించడానికి తనకంటే దీనులు దొరకరు కాబట్టి తనను తప్పక రక్షింపుమని శంకర్లు విన్నపం. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే విందాం. త్వదన్య కోవామే త్రిజగతి శరణ్య పశుపతే.
పశుపతి అన్నది ఈశ్వరునికి సంబోధన. పశువులను పసి పతి పశుపతి, పశుపతి అంటే ఈశ్వరుడు. ఆత్మజ్ఞానం తెలియని వాడు పశువు. అటువంటి పశువులకు ప్రభువు పశుపతి, ఓ ఈశ్వరా అని పిలువు. త్రిజగతి అంటే ముల్లోకాల్లోనూ శరణ్య అనగా శరణమును కోరదగ్గవాడు. త్వదన్య అనగా నీకంటే అంటే ఈశ్వరుని కంటే వేరు వ్యక్తి మే అంటే నాకు కహ వా అనగా ఎవడున్నాడు అంటే శంకర్లు అదన్య అన్యదా శరణం నాస్తి, అన్యదా శరణం నాస్తి అనగా అని ఈశ్వరుని వేడుకున్నారు. ఈశ్వరుడే తప్ప మరో దిక్కు లేదని నమ్మి కోరిన వారిని తాను రక్షిస్తారని గీతలో భగవంతుడు హామీ ఇచ్చాడు కదా, ఆ విధంగా అన్నమాట. అయితే మనము పదమూడో శ్లోకం గురించి పూర్తి వివరణ అయితే విన్నాం కదా, తర్వాత పద్నాలుగో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.